మత్తైసు వార్త పదకొండవ అధ్యాయము ఏసు తన పన్నెండు మంది శిష్యులకు ఆజ్ఞాపించుట చాలించిన తరువాత వారి పట్టణంలో బోధించుటకును ప్రకటించుటకును అక్కడి నుండి వెళ్ళిపోయాను క్రీస్తు చేయుచున్న కార్యములను గూర్చి యోహాను చెరసాలలో విని రాబోవు వాడవు నీవేనా మేము మరి ఒకరి కొరకు కనిపెట్టవలెనా అని ఆయనను అడుగుటకు తన శిష్యుల నంపెను ఏసు వారిని చూచి మీరు వెళ్ళి విన్నవాటిని కన్నవాటిని యోహానకు తెలుపుడి గ్రుడ్డివారు చూపు పొందుచున్నారు కుంటివారు నడుచుచున్నారు కుష్ట రోగులు శుద్ధులగుచున్నారు చెవిటి వారు వినుచున్నారు చనిపోయిన వారు లేపబడుచున్నారు బేదలకు సువార్త ప్రకటింపబడుచున్నది మరియు నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడని ఇచ్చెను వారు వెళ్ళిపోవుచుండగా యేసు యోహానును గూర్చి జన సమూహములతో ఎలాగూ చెప్పసాగాను మీరేమి చూచుటకు అరణ్యంలోనికి వెళ్ళితిరి గాలికి కదులుచున్న రెల్లున మరి ఏమి చూడ వెళ్ళితిరి సన్నపు బట్టలు ధరించుకున్న మనుష్యున ఇదిగో సన్నపు బట్టలు ధరించుకున్న వారు రాజగృహంలో కదా మరి ఏమి వెళ్ళి తిరి ప్రవక్తనా అవును గాని ప్రవక్త కంటే గొప్ప వాణినని మీతో చెప్పుచున్నాను ఇదిగో నేను నా దోతను నీకు ముందుగా పంపుచున్నాను అతడు నీ ముందర నీ మార్గమును సిద్ధపరచును అని ఎవని గూర్చి వ్రాయబడినో అతడే ఈ యోహాను స్త్రీలు కనిన వారిలో ఇచ్చు యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అయినను పరలోక రాజ్యములో అల్పుడైన వాడు అతని కంటే గొప్పవాడు ఇచ్చు యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యము బలాత్కారముగా పట్టబడుచున్నది బలాత్కారులు దానిని ఆక్రమించుకొనిచున్నారు యోహాను కాలము వరకు ప్రవక్తలందరూ ప్రవచించుచూ వచ్చిరి ధర్మశాస్త్రము సహా ప్రవచించుచూ నుండెను ఈ సంగతి నంగీకరించుటకు మీకు మనస్సుంటే రాబోవు ఏలియా ఇతడే వినుటకు చెవులు గలవాడు వినుగాక ఈ ధర్మవారిని దేనితో పోల్చుదును సంత వీధులలో కూర్చునియుండి మీకు గ్రోవి బూదితి గాని మీరు నాట్యమాడ రైతిరి ప్రలాపించితి కానీ మీరు రొమ్ము కొట్టుకొన రైతిరని తమ చెలికాండ్రతో చెప్పి పిలుపులాటలాడుకును పిల్లకాయలను పోలియున్నారు యోహాను తినకయు త్రాగకయు వచ్చను గనుక వీడు దెయ్యము పట్టినవాడని వారనుసున్నారు మనుష్య కుమారుడు తినుచును త్రాగుచును వచ్చను గనుక ఇదిగో వీడు తిండిబోతును మద్యపానియు సొంకరులకును పాపులకును స్నేహితుడనని వారనుచున్నారు ఆయనను జ్ఞానము జ్ఞానమని దాని క్రియలను బట్టి తీర్పు నేను పిమ్మట ఏ ఏ పట్టణంలో ఆయన విస్తారమైన అద్భుతములు చేసానో ఆ పట్టణంలో వారు మారు మనస్సు పొందకపోవటం వలన ఆయన వారినిట్లు గద్దెంపసాగాను అయ్యో కొరాజీనా అయ్యో బెత్సా మీ మధ్యను చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములలో చేయబడిన ఎడల ఆ పట్టణముల వారు పూర్వమే గోనెపట్ట కట్టుకొని బూడిద వేసుకొని మారు పొంది పొందియుండు విమర్శ దినమందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణంలో వారి గతి వార్వదగినదే యుండునని మీతో చెప్పుచున్నాను కపెర్నహోమా ఆకాశం మట్టుకు హెచ్చింపబడిదవా నీవు పాతాళము వరకు దిగిపోయేదవు నీలో చేయబడిన అద్భుతములు సుధోమాలో చేయబడిన ఎడల అది నేటి వరకు నిలిచియుండును విమర్శ దినమందు నీ గతి కంటే దేశపు వారి గతి వార్వదగినదయుండునని మీతో చెప్పుచున్నాన నేను ఆ సమయమున యేసు చెప్పినది ఏమనగా తండ్రి ఆకాశమునకును భూమికి ప్రభువా నీవు జ్ఞానులకును అవివేకులకును ఈ సంగతులను మరుగుచేసి పసిబాలురకు బయలుపరిచినావని నిన్ను స్థుతించుచున్నాను అవును తండ్రి ఎలాగు చేయుట నీ దృష్టికి అనుకూలమాయను సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది తండ్రిగాక ఎవడును కుమారుని ఎరుగడు కుమారుడు కుమారుడు ఎవనికి ఆయనను బయలుపరచ వాడు వాడుగాకను మరి ఎవడును తండ్రిని ఎరుగడు ప్రయాసపడి భారం మోసుకొనిచున్న సమస్త జనులారా నా యుద్ధకు రండి నేను మీకు విశ్రాంతి కలుగజేతును నేను సాత్వికుడను దేన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యుద్ధ నేర్చుకొనిడి అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరకను ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి